కర్నూలు నగరపాలక సంస్థ 32వ వార్డులో ఈ రోజు సిపిఎం పార్టీ ప్రతినిధి బృందం పర్యటన నిర్వహించారు. ఈ పర్యటనలో పలు సమస్యలను ప్రజలు సిపిఎం నాయకులు దృష్టికి తీసుకుని వచ్చారు. ఈ రామాంజనేయులు అధ్యక్షతన జరిగిన పర్యటనలో సిపిఎం నగర కార్యదర్శి వర్గ సభ్యులు కె సుధాకరప్ప, నగర కమిటీ సభ్యులు ఎస్ హుసేన్ భాష మాట్లాడుతూ గంగావతి నగర్, సుందరయ్య నగర్ లో వికలాంగులు, వితంతువులు, వయోవృద్ధులు పెన్షన్లు రాక అనేక ఇబ్బందులు పడుతున్నారని, ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర అవుతున్నా ఇంతవరకు పెన్షన్లు కొత్తగా మంజూరు చేయలేదని, వెంటనే పెన్షన్ ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. ఈ పర్యటనలో సిపిఎం నాయకులు వి విజయ్ కుమార్, కె సురేష్, ఎం దావీదు, జె శ్రీనివాసులు, ఎం వెంకటేశ్వర్లు, వలీ భాష తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. అలాగే మంచినీళ్ళకు సంబంధించిన పైప్ లైన్ ఒకటి గంగావతి నగర్ లో తవ్వినారు. దాదాపు వారం రోజులు అవుతుంది. ఆ పైప్ లైన్ ఇంతవరకు కూడా పూర్తి చేయలేదు. అది వెంటనే పూర్తి చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అట్లాగే అందరి వెంట ఒక కాలువ ఉంది. ఆ కాలువ మొత్తం అది కలవట్టు పడిపోయి నీళ్ళన్నీ కూడా ఇళ్లలోకి వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఆ కలవట్టును కూడా వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. అట్లాగే మహిళలకు సంబంధించిన సామూహిక మరుగుదొడ్లు చాలా విచ్ఛిన్నం అయిపోయింది. అసలు అక్కడ పోవాలంటే కూడా భయపడే పరిస్థితి ఉంది. అక్కడ పాములు అవన్నీ కూడా ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి మహిళలకు సంబంధించి మాకు మరుగుదొడ్డి లేదు. మరుగుదొడ్డి, సామూహిక మరుగుదొడ్డి వెంటనే రిపేర్ చేసి కొత్తగా మరుగుదొడ్డి నిర్మించాలని చెప్పి అక్కడ మహిళలు కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. అలాగే కాలువలు క్లీన్ చేయడం చాలా లేట్ అవుతుంది. అవి లేట్ కావడం వల్ల అక్కడ కాలువలు నిండిపోయి పైకి వచ్చి మొత్తం దోమలు అవన్నీ కూడా వస్తున్నాయని చెప్పి ప్రజలు చెప్తున్నారు. ఇట్లా అనేక సమస్యల పైన ఈరోజు గంగావతి నగర్లో కానీ సుందరయ్య నగర్లో కానీ అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరించాలని చెప్పి ఈరోజు సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ పర్యటనలో హుసేన్ బాషా, అట్లాగే విజయ్ కుమార్, శ్రీనివాసులు, రామాంజనేయులు, సురేష్, వెంకటేశ్వర్లు ఇట్లా ప్రతినిధి బృందం ఈరోజు పాల్గొనడం జరిగింది. నా పేరు సుధాకరప్ప, సిపిఎం పార్టీ నగర కార్యదర్శి వర్గ సభ్యులు.